జగన్మోహన్ రెడ్డి హయాంలో వాలంటీర్లను ఒక సేవకులుగా చూశారు. సేవారత్న, సేవా వజ్ర లాంటి పురస్కారాలు ఇచ్చి వాళ్ళని సత్కరించారు, సన్మానించారు. కానీ ఇప్పుడు వాళ్ళ జాడ లేదు. దాదాపు 2 లక్షల మందికి పైగా ఇప్పుడు రోడ్డున పడుతున్న పరిస్థితి కనిపిస్తుందా అంటే, ప్రస్తుత ప్రభుత్వ మంత్రులైతే వాలంటీర్ల విషయంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. వాలంటీర్ వ్యవస్థను తీసేస్తానని చెప్పట్లేదు, వాలంటీర్లను పక్కన పెడుతున్నామని చెప్పట్లేదు, వాలంటీర్లు ఉంటారు అంటున్నారు, వాలంటీర్లు కొనసాగుతారు అంటున్నారు. కానీ 2 నెలలుగా జీతాలు లేవు, పెంచుతానన్న 10,000 జీతం జాడలేదు. కానీ తాజాగా మంత్రి కొల్లు రవీంద్ర మరికొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకి ఉపాధి చూపించే మార్గం ఏర్పాటు చేస్తాము అనేది నిజంగా వాళ్ళలోని నైపుణ్యాన్ని వెలికి తీసి వాళ్ళకి వాళ్ళ స్కిల్స్ని అబ్జర్వ్ చేసి వాళ్ళకి శిక్షణ ఇచ్చి వాళ్ళని వేరే దానికి ఉపయోగించడం అంటే ఒక రకంగా నిరుద్యోగులకు లేదంటే యువతకు ఒక ఉపాధి మార్గం చూపించడం. నిజంగా అటువంటి జరిగితే ఆ పరిస్థితుల్లో అటువంటి స్కిల్ డెవలప్మెంట్కి వాలంటీర్లు అంగీకరిస్తారా? పొమ్మనలేక పొగ పెట్టడమా, వాలంటీర్లను తీసేస్తున్నామని చెప్పలేక వాళ్ళకి వాళ్ళే సైలెంట్ అయిపోయేలాగా, లేదంటే ఆ వ్యవస్థని పూర్తిగా కనుమరుగైపోయేలాగా ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నమా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. ఇంటికి ఇంకా పౌర సేవలు అనేది వాలంటీర్ల ద్వారా జరగవు అనేది అయితే అర్థమవుతుంది సార్ క్లియర్గా. అంటే డైరెక్ట్గా చెప్పలేదు అనుకోండి, మంత్రుల మాటలు, నేను కొల్లు రవీంద్ర గారు మాట్లాడిన మాటలు చూస్తే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళు స్కిల్ తీస్తాం, లేదంటే వాళ్ళకి ఉపాధి కల్పిస్తాం, మార్గం చూపిస్తాం అంటే ఆ స్కిల్సే ఉంటే వీళ్ళు 5,000కి ఇన్ని రోజులు ఎందుకు వస్తారు, ఇంకా మాకు జీతాలు ఇవ్వండి అని వాళ్ళు ఒక అసోసియేషన్ కూడా పెట్టుకున్నారు. ఇప్పటివరకు లేదు. మంత్రుల దగ్గరికి వెళ్ళి అర్జీలు ఇస్తున్నారు, పత్రాలు ఇస్తున్నారు, మళ్ళీ మమ్మల్ని తీసుకోండి అని. ఏంటి అసలు వీళ్ళ ఆలోచన?
భారతదేశ చరిత్రలో ఒకేసారి 2.5 లక్షల మంది ఉపాధి తీసి అవతల పడేసి, ఇదేమంటాం దీన్ని అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్మెంట్. ఇది డైరెక్ట్ ఉద్యోగం కాదు, కానీ ఉద్యోగమే.
అవును. అలాగని అవుట్ సోర్సింగ్ అని అన్నాను కూడా లేదేమో, ఎందుకంటే సచివాలయ ఉద్యోగులే.
అదే అవుట్ సోర్సింగ్లో చూపించాం దీన్ని.
అదే.
అప్పుడు జీతాలు ప్రభుత్వపు ఖజానా నుండి జీతం చెల్లింపు జరిగింది.
అవును అవును అంతే.
అప్పుడు ఆటోమేటిక్గా అవుట్ సోర్సింగ్ అవుతారు కదా, అంతే.
లేకపోతే గౌరవ వేతనం అన్నారు.
ఏదైనా పేరేమైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్ ఎట్లాగో వీళ్ళు అంతే కదా.
సేవకిచ్చే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్. అవును అవును అవును.
ఇప్పుడు వాళ్ళు ఎవరు మనకి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో బిల్లులు కలెక్ట్ చేయడానికి వస్తారు ఇంటింటికి, అంతే కదా.
అవును, అవుట్ సోర్సింగ్. అవును, కాంట్రాక్ట్ అంటే వాళ్ళే.
గవర్నమెంట్ తరపునే కదా. ప్రైవేట్ అయితే వాళ్ళని ఎట్టగా అలౌ చేస్తాం మనం, చేయం కదా.
అవును అవును అవును.
అంతే. ఇది కూడా ఓ వ్యవస్థ. ప్రభుత్వపు సేవని ప్రజల వద్దకు చేర్చేటటువంటి దానికి తీసుకునేటటువంటి మినిమం వేజ్ ఏదైనా సరే దాని కిందకే వస్తుంది. చేతనైతే మినిమం వేజీ, లేదంటే దాన్ని గౌరవ వేతనం అని చెప్పారు వీళ్ళు.
అవును.
నెంబర్ 1 అంటే ఒక 2.5 లక్షల మంది పరోక్ష ప్రభుత్వ ఉద్యోగులని తీసి అవతల పడేస్తూ చాలా సైలెంట్గా, అంటే మన ఆంధ్రప్రదేశ్ మీడియా యొక్క ప్రత్యేకత ఏంటంటే 2.5 లక్షల బతుకులు రోడ్డు మీద. వెంటనే అంటారు 5,000తో ఏం బతుకుతారు? మరి 2.5 లక్షల మంది 5,000కి ఎందుకు పనిచేస్తున్నారు వాళ్ళు?
వాళ్ళు 5,000కి అంగీకరించే కదా వచ్చారు.
అది 5,000 రూపాయలతో బతుకుతున్న వాళ్ళు బోల్డ్ అంతమంది ఉండబట్టినే కదా వచ్చింది.
అవును.
వాళ్ళు ఇంకొకటి పోనీ వాళ్ళు ఏమన్నా తప్పుడు పనులు చేస్తున్నారు, దుర్మార్గ పనులు చేస్తున్నారు, క్యాచ్ దెమ్, అరెస్ట్ దెమ్.
అవును. హ్మ్. హ్మ్.
అంతేగాని ప్రభుత్వ సేవని ఇప్పుడు ఇదేంటి ఎలాంటిది అంటే చిన్న ఈజీగా చెప్పుకోవాలంటే మొదట్లో అబ్బాయిలు అమ్మాయిలు అందరు వచ్చారు, ఎగ్జామ్స్ పెట్టి మరీ ఇచ్చారు Appointment order.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
దానికోసం ప్రత్యేకంగా కొన్ని కోచింగ్ సెంటర్లు వెలిసినాయి. మీకు గుర్తుకుంటే మన బందర్ రోడ్లో లబ్బిపేట ఆ ఏరియాలో సిద్ధార్థ కాలేజీ అమ్మాయిలు వాళ్ళు వీళ్ళు విపరీతంగా వచ్చి చదువుకునేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
దాంట్లో వాళ్ళకి ఎగ్జామ్స్ అవి కూడా పెట్టి మరీ చేశారు.
హ్మ్. ఎందుకు ఫస్ట్‌లో గుంటూరులో కూడా పేపర్‌లో ప్రకటనలు కూడా వచ్చినాయి. వాలంటీర్లు కావాలి, ఈ వార్డుల్లో ఖాళీలు ఉన్నాయి. ఆసక్తి ఉన్న వాళ్ళు మీ బయోడేటాతో కలెక్టర్ ఆఫీస్‌లో సంప్రదించి రిటన్ ఎగ్జామ్‌కి హాజరు కండి అని పత్రికలో ప్రకటనలే వచ్చినాయి క్లియర్‌గా.
అది అంటే ఎక్కడికక్కడ సిస్టమేటిక్గానే చేశారు.
ఆ! చేశారు ఫస్ట్. అవును.
కాబట్టి ఇంకా దాంట్లో తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు కొంతమంది.
హ్మ్.
ఎందుకు ముందు 5,000 అని పెట్టి తర్వాత ఏ మినిమం వేజ్ ఇస్తారు, మనం రెగ్యులర్ ఎంప్లాయీస్ లాగా వెళ్ళిపోవచ్చు అని ఆశించారు.
హ్మ్.
అది కాదు అని తెలిసినప్పుడు మగాళ్ళు చాలామంది మానేశారు, ఆడపిల్లలు ఎక్కువ మంది ఉన్నారు.
హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు అంగన్వాడీ ఎంత ఇస్తారండి, లేకపోతే కనుక అదేది ఆశా వర్కర్కి ఎంత ఇస్తారని.
హ్మ్. అవును. వాళ్ళు అదే కదా జీతాలు పెంచడం.
కానీ వాళ్ళు ఎందుకు చేస్తున్నారు?
హ్మ్.
ఏళ్ల తరబడి ఎంతో కొంత ఆ ఏరియాలోనే ఉంటూ తమ ఇంటి ఏరియాలో తమ ఇంటి పని చూసుకుంటూ తన భర్త ఏదో సంపాదించుకొస్తుంటే పైన ఇది కుటుంబ పోషణకి చన్నీళ్ళు వేనీళ్ళు లెక్కన వేనీళ్ళలో చన్నీళ్ళలాగా అనుకుని చేస్తారు.
హ్మ్. కుటుంబ పోషణకి. ఆ! అవును. సరిపోద్ది. హ్మ్. అవును. అవును.
అట్లాంటిది వాళ్ళు అలా దాన్నే నమ్ముకుని ఉండటం వల్ల ఇన్నేళ్ల తర్వాత వాళ్ళకి జీతాలు పెరుగుతున్నాయి కదా. ఇప్పుడు jagan వచ్చినప్పుడు పెంచాడు కదా, అంతకుముందు చంద్రబాబు టైంలో కొంచెం పెంచితే రాజశేఖర టైంలో కొంచెం, ఏదో ప్రభుత్వాలు మారినప్పుడు అంత కొంత రూపాయి కేంద్ర ప్రభుత్వమే పెంచింది అటు.
హ్మ్. అవును. అవును. హ్మ్. సరే.
ఆ పెంచిన దాన్ని ఇక్కడ అమలు చేయడం, వీలైతే ఇంకో రూపాయి ఎక్కువ వేసి పెంచివ్వడం అనేది జరిగింది.
అవును. హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి వీళ్ళు అసలు ఆ సిస్టమ్ కాకుండా వీళ్ళు కూడా అట్లాగే వెళ్ళేవాళ్ళు కదా రేపు పొద్దున ఫ్యూచర్లో.
హ్మ్.
ఇవాళ దీన్ని తీసి అవతల పడేసేసి చాలా కూల్గా అసలు అదేం సంబంధం లేదన్నట్టు మాట్లాడతా.
అవును.
స్కిల్లు డెవలప్మెంటు, ఏం స్కిల్లో ఏం డెవలప్ అయ్యి ఎవడెళ్ళి చేసుకొస్తున్నాడు అక్కడ?
హ్మ్. హ్మ్.
ఇందులో 15 రోజులు 20 రోజులు స్కిల్ డెవలప్మెంట్ అంటే ఏం లేదు.
హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే కనుక నరేంద్ర మోడీ సర్కార్ పెట్టిన స్కిల్ డెవలప్మెంట్ని ఇక్కడ పచ్చి బూతు చేశారు ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్.
అతను పెట్టిన సిస్టమ్ ఏంటంటే కాలేజీ చదువుతున్నటువంటి వాళ్ళకి బీటెక్లో, బోటెక్లో, లేకపోతే బీఏలో, బీకామ్లో, ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు ప్రైవేట్ కంపెనీలతో, గుజరాత్లో మీకు ఎట్లా ఉంటుందంటే ప్రతి ఇండస్ట్రీ అక్కడ ఉన్నటువంటి ఒక విద్యా సంస్థతో టైఅప్ అయి ఉంటుంది.
హ్మ్. అవును.
మీరు అక్కడ చదువుతున్నప్పుడే ఆ ఇండస్ట్రీలో అప్రెంటిస్ వర్క్ చేస్తారు.
హ్మ్. అవును.
దాంట్లో వాళ్ళకి కావాల్సిన విధంగా ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చుకుంటారు స్టూడెంట్స్.
అవును.
అయిపోగానే ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అందుకనే గుజరాత్ అనేటటువంటిది నెంబర్ 1గా ఎందుకుందంటే మానవ వనరుల కొరత లేదు అక్కడ. నువ్వు ఏ ఫ్యాక్టరీ పెట్టు, దానికి సంబంధించిన స్కిల్డ్ లేబర్ దొరుకుతారు.
అవును.
మన దగ్గర అట్లాగా చేయమన్నాడు. మన దగ్గరని కాదు, దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ పెట్టిన సిస్టమ్ ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ అంటే కళాశాల దశల్లోనే తయారు చేయడం.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఐటీఐ, పాలిటెక్నిక్ వీటికి కూడా ఏ ఏ వ్యవస్థల వాళ్ళకైతే అవసరం అవుతారో, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో వాళ్ళు వీళ్ళతో టైఅప్ అయ్యి ఇక్కడ అవగానే వాళ్ళు తీసుకునేటట్టు, ఇక్కడ లాస్ట్ అక్కడ దానికి తగ్గట్టుగా ప్రిపేర్ అయిపోయి ఉంటారు కాబట్టి వాళ్ళు ఫైనాన్షియల్గా వెంటనే అసలు ప్రాబ్లం లేకుండా చూసుకునేటట్టు. దీనివల్ల ఏమవుద్దంటే మనకి చైనాలో 28 నుంచి 30% మంది స్కిల్డ్ లేబర్ దొరుకుతారు. అందుకే ప్రపంచం అంతా తీసుకెళ్ళి ఈవెన్ అమెరికా వాడు చైనాతో అంతరచ్చ అయ్యి కరోనాతో అంతరచ్చ అయినా కూడా చైనాని ఎందుకు వదిలేరు వాళ్ళు అంటే అక్కడ స్కిల్డ్ లేబర్ దొరుకుతారు.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకు? అది నియంత దేశం కాబట్టి చదివేటప్పుడు ఖచ్చితంగా ఆ స్కిల్ నేర్చుకు తీరాలి.
అవును. అవును.
దాంట్లో అందరికీ స్కిల్ వంట పట్టదు కాబట్టి వాళ్ళు 70% మంది ఫెయిల్ అయినా 30% మంది సక్సెస్.
అంతే కొంతమంది. హ్మ్. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇదే స్కిల్ డెవలప్‌మెంట్ వాళ్ళలో నైపుణ్యం పెంపొందించి ఉద్యోగాలు ఇవ్వడంలో తప్పులేదు. ఫర్ ఎగ్జాంపుల్ నేను TV9లో చేసినప్పుడు నాతో పాటు సబ్ ఎడిటర్లు అప్రెంటిస్ మీరు అన్నట్టు వచ్చేవారు. వాళ్ళకి జీతం ఉండేది కాదు. మాతో కూర్చొని అడిగేవారు ఈ వార్త ఎలా పెట్టాలి, ఎలా పెట్టాలి అని. మమ్మల్ని తీసుకుంటారు. లాస్ట్లో ఒకసారి తీసుకునేవారు, వాళ్ళని పంపించేసేవారు. కానీ ఇక్కడ వాలంటీర్లు ఆ పరిస్థితిలో లేరు. ఇప్పుడు 5,000 తీసుకొని నేను 5,000 మానుకొని మళ్ళీ నాకు శిక్షణ ఇవ్వండి, ఒక 6 నెలలు నేను ఫ్రీగా చేసి తర్వాత ఉపాధి చూపించండి, అప్పుడు తీసుకుంటాను 5-6 వేలు అనే పరిస్థితిలో వాళ్ళు లేరు. వాళ్ళకి ఇప్పుడు స్కిల్ నైపుణ్యం ఇవన్నీ అంటే వాళ్ళు అంగీకరిస్తారా? ఇది కరెక్ట్
నేనంటే అదే అసలు స్కిల్ అది ప్రోగ్రామ్ అంటున్నా, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాము అది దాన్ని తీసుకొచ్చి వీళ్ళకేమిస్తారు?
అవును, అది వాళ్ళకే అవును,
వీళ్ళు ఇప్పుడు చదువుకోవడం మొదటి నుంచి బిగిన్ చేయట్లేదు కదా.
అదే కదా. లేదు. అవును.
రెండవది ఏంటంటే ఇప్పుడు ఇచ్చే ఇట్లాంటి స్కిల్ ట్రైనింగ్లు ఎట్లా ఉంటాయంటే 15 రోజులు కుట్టు ట్రైనింగ్లు, కుట్టు మిషన్ల ట్రైనింగ్లు, ఎంబ్రాయిడరీ ట్రైనింగ్లు, లేకపోతే కనుక కాగితం ప్లేట్లు తయారీ, ఈ వాళ్ళేంది ప్రతి ఒక్కడు చేస్తారు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, అవును.
వాళ్ళకి అది కాదు కదా లెక్క.
ఉమ్,
బేసిక్గా ఏంటంటే పొమ్మన లేక పొగబెట్టడం.
అది
ఇప్పుడు 2 నెలల నుంచి జీతం లేదు, ఇక వాళ్ళు ఏదో ఒకటి ఎంచుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు ఇక పోయినట్టే, ఇంకా 3వ నెలలు కూడా పోయినట్టే, ఇక జీతాలు లేదు.
అంటే ఇప్పుడు ఆ 2 నెలల జీతం ఇంకా ఎకనామేనా?
ఇష్టమైతే ఎందుకంటే దానికి ఒక లాజికల్ పాయింట్ ఉంది, కోర్టుకు వెళ్ళినా కూడా ఏం చేయలేంది.
కానీ అంటే ఇక్కడ పాయింట్ అదే, ప్రభుత్వం నియమించింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి నియమించారా అనేది కాదు, కానీ ప్రభుత్వం నియమించింది, ప్రభుత్వ ఖజానా నుంచే వాళ్ళకి జీతాలు అన్నీ కదా. ఇప్పుడు జీతాలు ఎగ్గొట్టడం అవదా? అవి ఇవ్వాల్సిన బాధ్యత ఎవరి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వానికి కాదా?
ఇందులో చిన్న లాజిక్ నేను విన్నది ఏంటంటే, నిజమో కాదో తెలియదు కానీ ఎందుకు అంత ధైర్యంగా ఎగ్గొడుతున్నారు అంటే వీళ్ళకి 11 నెలలకు ఒకసారి రెన్యువల్ అట.
అవును. ఉమ్,
ఎందుకంటే ఏడాది రెన్యువల్ అయితే కనుక తర్వాత రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ కింద కోర్టులు తీర్పులు ఇచ్చి గతంలో వేసినాయి కాబట్టి 11 నెలలకు ఒకసారి రెన్యువల్ చేస్తూ జీవోలే, బయటికేం చెప్పరు, జీవోలు చేసేసి చేస్తూ ఉండటం మూలంగా జీతాలు వాళ్ళది ఎప్పుడు వస్తున్నాయి.
ఉమ్, ఉమ్. ఆటోమేటిక్గా రెన్యువల్ చేస్తారు వాళ్ళు. ఉమ్.
ఇప్పుడు వీళ్ళదేదో జూన్లోనో ఏమో అయిపోయిందట,
ఆహా, ఓకే, ఎలక్షన్ ముందే. ఉమ్.
ఎలక్షన్ ముందు, ఎలక్షన్ మంత్ లాస్ట్ మంత్ ఆ నెలతో అయిపోయిందట.
ఉహు, ఉమ్, ఉమ్.
కాబట్టి ఇక అప్పటి తర్వాతన ఇవ్వాలంటే మళ్ళీ జీవో ఇచ్చి ఎక్స్టెండ్ చేయాలి.
ఎల్జీబీ ఇవ్వలేదు.
జీవో ఇవ్వలేదు. చట్ట ప్రకారం అయితే కనుక కేసు ఉండదు అక్కడ, కోర్టుకు వెళ్ళినా కూడా వీళ్ళ జీతం ఇవ్వడానికి లేదు.
ఆహా. ఉమ్, ఉమ్,
లేదు పని చేయించుకున్నారు జీతం ఇవ్వలేదంటానికి పని చేయించుకోలేదు కదా అంటారు.
అది అవును.
టెక్నికల్గా ముంచేయడం అనమాట వాళ్ళని.
ఏదైనా ఇస్తే దయాహృదయంతో ఇవ్వాలి అంతే.
అది ఇప్పుడు గట్టిగా గొడవ చేశాను కూడా కోర్టులో, ఆ నెల దగ్గర ఇవ్వమంటే ఇచ్చేస్తాం మేము, కానీ మేము వాలంటీర్ వ్యవస్థ వద్దనుకున్నామని చెప్పేస్తారు.
అంతే తప్ప. హ్మ్. హ్మ్. హ్మ్.
వాలంటీర్ వ్యవస్థ ఉండాలా లేదనేది ప్రభుత్వ పాలసీ కదా, ఆ ప్రభుత్వం పెట్టింది మాకు వద్దనుకున్నాం, వాళ్ళ మీద వచ్చిన కంప్లైంట్స్ ఆధారంగా అంటారు సింపుల్గా.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ బేసిక్గా ఏంటంటే ధైర్యము తెగింపుకు మెచ్చుకోవాలి.
హ్మ్.
2.5 లక్షల కుటుంబాలని నడి రోడ్డు మీద నిలబెట్టి ఒక్కడు స్పందించడం, మామూలుగా ఇట్లాంటి వాటి మీద గొంతు చించుకుని అరిచేటటువంటి వామపక్షాలు అసలు ఇద్దరెళ్ళి బాబుగారిని సపోర్ట్ చేసి మాట్లాడొస్తుంటారు.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీ అప్పుడప్పుడు ఒక ట్వీట్ చేసి సైలెంట్గా ఉంటుంది.
హ్మ్.
ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరీ వేరే పార్టీ.
హ్మ్.
ఎందుకంటే ఇట్లాంటి వాటి మీద ఇప్పుడు ఒక పెద్ద ఉపాధి కోల్పోయినప్పుడు వాళ్ళందరినీ తీసుకుని ఉద్యమాలు చేయాలి కదా, అది చెయ్యదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? మేము వాళ్ళందరినీ పెట్టుకున్న చివరి నిమిషంలో వాళ్ళు హ్యాండ్ ఇచ్చారు.
హ్మ్.
1 లక్ష మంది మాకు రాజీనామా చేశారు కానీ 1.5 లక్షల మంది చేయలేదు.
హ్మ్. హ్మ్.
పైగా వాళ్ళు చంద్రబాబు 10,000 ఇస్తాడని నమ్మేసి వాళ్ళు ఆగారు. వాళ్ళ కోసం మేమెందుకు అన్న ధోరణిలో వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును.
ఇంత చేస్తే మేము ఎంతో పెద్ద వ్యవస్థను తెస్తే వాళ్ళు చివరిలో మాకే హ్యాండ్ ఇచ్చారు, వాళ్ళు హ్యాండ్ ఇవ్వబట్టి మేము దెబ్బతిన్నాం అనేటువంటిది కార్యకర్తలకు మహాకసి ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
కార్యకర్తలకి ఇంకా ఎక్కువ ఇస్తాననగానే వాళ్ళు అటుకెళ్ళిపోయారు అనేటటువంటి ఫీలింగ్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు చేయట్లేదు.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి వీళ్ళకి ఇప్పుడు ఏదో ఒక ప్రైవేట్ రంగంలో ఉపాధి చూపించే ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. అంటే గాలికి వదిలేయకుండా అని పాజిటివ్‌గా ఆలోచించుకుంటే అలా ఆలోచించుకోవాలి. ప్రజల నుంచి కూడా అంటే వాలంటీర్లు లేరు, లేదంటే వాలంటీర్లు అవసరం ఉంది, వాలంటీర్లు మాకు కావాలి అనే వ్యతిరేకత ఏమి రాకపోవడానికి కారణం ఏంటి?
ప్రజలు ఎప్పుడన్నా రోడ్డు మీదకి వస్తారా ఇట్లాంటి ఇష్యూస్లో? ఓ పథకం నోటి దగ్గరకు వచ్చింది, పోయింది, సింపుల్ ఫీల్ అవుతారు లోపల.
హ్మ్.
అది ఎలక్షన్స్ అప్పుడు కనిపించేటటువంటి ఇష్యూస్ తప్పించి ఈ లోపు అలవాటు పడిపోతే వదిలేస్తారు మళ్ళీ.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇది ఎట్లాంటిదంటే మనకి రోజు ట్యాబ్లెట్లు వేసుకునేటటువంటి వాడికి అదనంగా ఇంకో ట్యాబ్లెట్ లాంటిది.
హ్మ్. హ్మ్.
దానివల్ల నాకు రోజు 100 ట్యాబ్లెట్లు వేసినా తలనొప్పి తగ్గేది కాదు.
హ్మ్.
ఇప్పుడు తలనొప్పి తగ్గింది.
హ్మ్.
ఉన్నట్టుండి ఈ ట్యాబ్లెట్ కొనకూడదు అన్నారు, మానేశారు.
హ్మ్.
మళ్ళీ పాత ట్యాబ్లెట్లు వేసుకుంటూనే ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు జీవితంలో రెగ్యులర్ అలవాటు.
హ్మ్.
ఒకటే ఏంటంటే ఇందులో హ్యూమన్ టచ్ ఉంటుంది.
హ్మ్.
ఆ హ్యూమన్ టచ్ ఒక వృద్ధుడు, ఒక వికలాంగురాలు, ఒక బయటికి రావడం అలవాట్లేని మహిళ, నడవలేని పరిస్థితిలో ఉన్నటువంటి మహిళ, లేకపోతే ఇంట్లో ఉన్న మహిళలు చాలామంది బయటికి రాలేని వాళ్ళు ఉంటారు.
అవును. అవును. నడవలేని పరిస్థితిలో ఉన్నారు. హ్మ్. హ్మ్. అవును. అవును. వృద్ధులు.
అలాంటి వాళ్ళు, ఆ మహిళలు వాళ్ళకి ఇప్పుడు సమస్య.
అవును. అవును.
వాళ్ళు రోడ్లు ఎక్కేవాళ్ళు అయితే అసలు వాళ్ళ దగ్గరికి ఎందుకు పంపించాలి వాలంటీర్ని?
హ్మ్.
వాళ్ళు రోడ్లు ఎక్కేవాళ్ళు కాదు.
హ్మ్.
ఇప్పటిదాకా మనకి మంచి జరిగింది అనుకున్నారు, ఇప్పుడు మళ్ళీ వెళ్ళాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు పద్దాక ప్రతి వారం పేపర్లో రాసి చూపెట్టుకుంటుంటారు, ఇంటింటికి వెళ్ళిస్తున్నారు అన్నాడు. ఇంటింటికి వెళ్ళిస్తున్నటువంటిది ఒక 10% 5%, మిగతా సచివాలయం దగ్గరనో లేకపోతే రోడ్డు మీద నుంచుని అందరు ఇటు రండి అని చెప్పేసి, ఓ రకంగా చెప్పాలంటే ఏ మీరు అందరు ఇటు రండి రా, అన్నదానం ఆడ పెడుతున్నారు బోండి అని చెప్పినటువంటి ఆత్మాభిమానంతో ఆత్మగౌరవంతో అందుకున్న సేవ హక్కు ఇప్పుడు కాస్త బిచ్చంగా మారింది.
హ్మ్. అవును. హ్మ్. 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 అన్నట్టు. హ్మ్. అవును. హ్మ్.
అది ఇక వెళ్ళి తీసుకోవడమే బతిమలాడుకుని.
పాత మార్గం తీసుకొస్తుందా ప్రభుత్వం? కొత్త మార్గం చూపిస్తుంది. ఎందుకంటే జన్మభూమి కార్యక్రమాలు మొదలు పెట్టబోతున్నారు అనేది. జన్మభూమి అనేది మళ్ళీ తెర మీద తీసుకొస్తే జన్మభూమి కమిటీలు రాబోతున్నాయా? వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టి మళ్ళీ జన్మభూమి కమిటీలు ఏర్పాటు చేస్తారా అనేది ఒకటి. నిజంగా ఇదే గనక యాక్సెప్ట్ చేస్తే, ఇది సైలెంట్ కిల్లింగ్గా వాలంటీర్ వ్యవస్థను కిల్ చేసేస్తే రేపొద్దున సచివాలయ పరిస్థితి ఏంటి? సచివాలయ ఉద్యోగులను కూడా వేరే మార్గం చూపించిపోతారా?
ఆల్రెడీ సచివాలయ ఉద్యోగాలు చెప్పేశారు కదా, ఇప్పటికే రిజిస్ట్రేషన్ సర్వీసెస్ ఆపేశారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే సర్టిఫికెట్లు ఏమి ఇవ్వట్లేదు.
సచివాలయంలో. అవును.
సచివాలయాల్లో సర్టిఫికెట్లు అన్నీ ఇప్పుడు మీ సేవకి వెళ్ళి తెచ్చుకుంటున్నారు.
మీ సేవలు. అవును.
ఇంకా సచివాలయం పర్పస్ ఏముందని అయిపోయినట్టే.
ఇంక లేనట్టే. హ్మ్.
ఇప్పటిదాకా కూడా పాలనని ప్రజల వద్దకు అంటూ నెలకొకసారో 3 నెలలకోసారో మీటింగ్ పెట్టి చంద్రబాబు నాయుడు ఒకప్పుడు నా అధికారులు నా ఏరియాకి తెచ్చేవాళ్ళు.
హ్మ్.
సర్టిఫికెట్లు అవి కావాలంటే మనం మున్సిపాలిటీలు కార్పొరేషన్లు మీ సేవకే వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
కానీ అట్లాంటి ఒక చక్కటి ఏది ఆ అవసరాన్ని జగన్మోహన్ రెడ్డి ఒక చక్కగా ఆలోచించి నీకు నేరుగా ఇంటికి సేవ అనేటటువంటి విధానాన్ని తీసుకొచ్చాడు.
హ్మ్.
ప్రజల వద్దకి కాదు, ఇంటి వద్దకే పాలన తెచ్చాడు.
అవును. ఇంటి వద్దకే. హ్మ్.
ఇప్పుడు ఆ ఇంటి వద్దకి పాలన పోయి మళ్ళీ వెనక్కి పోయింది.
హ్మ్.
Simple logic. మళ్ళీ వాళ్ళు ముందే చెప్పిందే చేశారు.
అంతే.
జనం మధ్యలో చెప్పింది నమ్మడమే వాళ్ళ తెలివి తక్కువతనం
ప్రధాన కారణం jagan మార్క్ వల్లేనా ఈ రెండింటి మీద? jagan పెట్టాడనేనా?
కాదు.
వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయం కానీ?
ప్రభుత్వ ఉద్యోగుల ఒత్తిడి ఉంది, రాజకీయ అవసరం ఉంది.
హుహు.
jagan పెట్టిన వ్యవస్థ వలన ఓట్లు వచ్చుంటే jagan భారీగా గెలవాలి కదా,
అంటే jagan మార్క్ ఉండకూడదు, jagan పెట్టిన వ్యవస్థను తీసేయాలి.
అది ఒక కాన్సెప్ట్ అవ్వచ్చును.
హ్మ్.
కానీ ఇక్కడ ఇదేంటంటే కాంగ్రెస్ ఫార్ములాను ఒకసారి చెప్తారు ఇదివరకు, తిను తినిపించు.
ముద్ర. తినిపించు. అవును.
ఇక్కడ అలా జరగాలి అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు ఈ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ వచ్చాక ప్రభుత్వ ఉద్యోగం ఏమైనా తినగలిగాడా?
హ్మ్. లేదు.
సర్టిఫికెట్కి ఇదివరకు మీకు తెలుసు, బర్త్ సర్టిఫికెట్కి 300 రూపాయలు, డెత్ సర్టిఫికెట్కి 1000 రూపాయలు చొప్పున తీసుకున్నాం, ఖర్చు పెట్టాం మనమే.
హ్మ్. అవును. హ్మ్. అవును. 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 అవును.
అట్లాగే ఏ సర్టిఫికెట్ కావాలని డబ్బులు లేకుండా పని అయ్యేది కాదు.
అవును.
గవర్నమెంట్కి కట్టేది 100, పైన అయ్యేది 500 నుంచి 1000 రూపాయలు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి పనులన్నీ కూడా 10 పైసలు ఖర్చు లేకుండా సేవ ఇంటి దగ్గరకు వచ్చింది.
హ్మ్. అవును.
ఇప్పుడు దాంతో ఏమైపోయింది, ఆ ప్రభుత్వ ఉద్యోగులు చాలామంది ఆవురు ఆవురు మంట అల్లలాడిపోయారు.
హ్మ్. హ్మ్.
మాకేంది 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 అన్నట్టు.
హ్మ్.
jagan మీద కోపం వాళ్ళకి ఏదో అదేది యాప్లో తక్కువతోలో కాదు, తినే అవకాశం లేకుండా చేసాడు.
హ్మ్. హ్మ్.
ప్లస్ వాళ్ళ చేతిలో ఉన్న పవర్స్ తీసేసి ఇక్కడ ఇచ్చేసాడు.
అవును.
ఇప్పుడు వాళ్ళ పవర్స్ వాళ్ళకి ఇవ్వడం ద్వారా ప్రభుత్వ ఉద్యోగులకి చాలా హ్యాపీ, చంద్రబాబు గారు అంటే దేవుడు.
హ్మ్. హ్మ్.
సేమ్ టైం ఇది వీళ్ళది వచ్చేటప్పటికి jagan ముద్ర, రెండు కలిపి ఉన్నటువంటి అంశం ఇది.
హ్మ్. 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 తీసేయడం అయితే ఖాయం పక్కా.
అంతే కదా, కనపడుతుంది కదా.
ఇంకా అది స్కిల్ ద్వారా చూపించిన, ఇంకో ద్వారా చూపించిన.
మూడో నెల కూడా లెక్క అయిపోతుంటే స్కిల్ అదంతా పోసుకోలు కబుర్లు, అంత మించేం లేదు.
రైట్, చూద్దాం. ఇక నుంచి అయితే ఇంకా పంచడాలు ఉండవు, ఇంటింటికి వచ్చి డోర్లు కొట్టడాలు ఉండవు. వాలంటీర్ల వ్యవస్థ అనేది, వాలంటీర్ అనేది ఇక కనిపించరు ఖచ్చితంగా. ఇదైతే స్పష్టమవుతోంది. మరి బాబు గారు దీన్ని అఫీషియల్గా ప్రకటిస్తారా లేదంటే ఇలాగా కనుమరుగు చేసేస్తారు ఈ వ్యవస్థలు? చూద్దాం.